ఎవరో అడిగారట, సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఏం చేయాలి అని. అప్పుడు ఒక తెలివైన వాడు అన్నట్ట సమాధానం ఇచ్చాట, ఏమని? కాళ్ళను కాకుండా చేతులు పట్టుకుని లాగండి అని. ఎందుకంటే మన సమాజంలో కాళ్ళు పట్టుకుని లాగేవాళ్ళు ఎక్కువ. ఒక ఇంట్లో ఉన్న వాళ్ళకే ఇద్దరు పిల్లలకి మనం పోటీ పెడుతూ ఉంటాం బేసిక్గా. నువ్వు అంతకంటే బాగా చదువు, నువ్వు ఇంకా అంతకంటే బాగా చదవాలి, తమ్ముడు కంటే బాగా చదవాలి, అక్క కంటే బాగా చదవాలి, ఇలాగా. ఈ పెట్టుకున్నప్పుడు ఏమవుతుందండి, వాళ్ళిద్దరి మధ్యలో ఉన్నటువంటి ఆ బాండింగ్ ఎలా ఉంటుంది? రఫ్గా ఉంటుంది బాండింగ్, ఎప్పుడు సాఫ్ట్గా ఉండదు. ఎందుకని అక్క నాకంటే పది మార్కులు సంపాదించేసింది, నేను ఒప్పుకోను ఇక నుంచి అని చెప్పాను అంటే ఒక రకమైన యుద్ధం మొదలవుతుంది. అది కాదు మనం చెప్పాల్సింది. ఇక్కడ కూడా అంతే, మనం దీంట్లో కూడా మనం చెప్పేది అదే, బంధం ఒక్కసారి దూరం అయితే మళ్ళీ తిరిగి దగ్గర అవటం అనేది చాలా కష్టం ఎప్పుడైనా కానీ. Thank you.